Welcome to MASS T V. మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశంలో నేపథ్యంలో ప్రజలు మంచినీటిని వేడి చేసి గోరువెచ్చని నీటిని తాగాలని కమిషనర్ వెంకట్రావు సూచించారు. శనివారం కాకినాడ నగరంలో శాంతినగర్ తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. డ్రైన్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాకాలంలో నీరు తేలికగా కలుషితమవుతుందని, అందుకనే ఈ కాలంలో నీళ్లను మరగ కాచుకుని ప్రజలు తాగాలని పేర్కొన్నారు. నిలవన్న పదార్థాలు తినకూడదని, బయట ఫుడ్ తినకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అదేవిధంగా డ్రైన్లను ఆక్రమించుకుని వ్యాపారాలు చేస్తున్న వాటిని తొలగించాలని అధికారులు ఆదేశించారు. కమిషనర్ వెంట health officer doctor Prithvicharan, supervisor Rambabu తదితరులు ఉన్నారు.
చెప్పాలా? ఇది డ్యామేజ్ కొంచెం చెప్తాడా? అసలు కొంచెం లోకల్ కదా, మినిమం కామన్ సెన్స్ కదా. అదంతా వెజిటేషన్ పెరిగిపోతే ఏమవుతుంది? దోమలు పెరిగిపోవాలి. చదువుతున్నారు కదా మరి.
వస్తున్నాడు వస్తున్నాడా?
అక్కడ చూడండి, వాటర్ మన వాళ్ళు ఇంకా వెళ్ళినప్పుడు అదంతా ఇంకా పొట్టి వచ్చేస్తుంది. ఆ మొత్తం అది ఉండిపోవటం వల్ల వాటర్ అంతా అక్కడ స్టాగ్నేట్ అయిపోయి అదంతా చూడండి ఎలా తయారైంది. సిటీలో నిన్న గత రెండు రోజుల నుంచి వర్షం పడటం వలన అక్కడక్కడ వాటర్ అనేది పూర్తిగా లో లయింగ్ ఏరియాలో ఉంటుంది. పెద్ద పెద్దగా ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్స్ ఏం లేవు, ఎక్కడికక్కడ క్లియర్ అవుతున్నాయి. మా పారిశుద్ధ్య సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది ఎక్కడికక్కడ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇంకా బ్లాకేజ్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి వెరిఫై చేస్తున్నాం.
సో ఓవరాల్గా సిచ్యువేషన్ అనేది బాగానే ఉంది. ఎక్కడ వాటర్ లాగింగ్స్ లేవు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఉన్నాయో అక్కడ వెంటనే పారిశుద్ధ సిబ్బంది వెంటనే అది క్లియర్ చేస్తున్నారు. ఈరోజు కొత్తపేట మార్కెట్లో కూడా చూడటం జరిగింది. అక్కడ ఇంకా శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సి ఇమ్మీడియట్గా శానిటేషన్ సిబ్బందిని పంపించి అది కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈ రెండు రోజులు కూడా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈ వర్షాలు పడుతున్న దృష్ట్యా అందరూ కూడా వే నీటిని కాచి వడపోసుకుని తాగాలి. ఎక్కడ కూడా ఆ నిలవ ఉన్నటువంటి పిండి పదార్థాలు వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేయాలి. అదేవిధంగా ఏ పూటకి ఆ పూట వేడి చేసుకుని ఫుడ్ అంతా కూడా వేడి చేసి తినడం అనేది, బయట నుంచి వీలైనంత వరకు ఈ రెండు మూడు రోజులు ఫుడ్ని అవాయిడ్ చేయడం అనేది మంచిది. కాబట్టి అందరూ కాకినాడలో అందరూ కూడా ఈ మూడు నాలుగు రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ వర్షాలు తగ్గినంత వరకు కూడా ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ మరిగించుకుని త్రాగటం, ఏవైతే ఆకుకూరలు కానీ లేదా నాన్ వెజిటేరియన్ కానీ వీలైనంత వరకు ఈ నాలుగు రోజులు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముఖ్యంగా బయట ఫుడ్ని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ని వీటిని అవాయిడ్ చేయాల్సిందిగా అందరికీ.